రామోజీరావు గారు పెద్ద పారిశ్రామికవేత్త, సినీ నిర్మాత, పేపర్స్ నడిపినటువంటి వ్యక్తి. ఈనాడు టీవీని, ఈటీవీని వ్యవస్థాపకుడు అయినటువంటి వాడు మరణించటం చాలా విచారకరం. అందరూ సంతాపం తెలపవలసిందే, ఆయనకు ఆత్మశాంతి కలగాలని కోరవలసిందే. దాంట్లో ఏమీ రెండో ఆలోచన ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం అనేది ప్రజాస్వామ్యంలో సరి అయినటువంటి విధానం కాదు. ఆయన రామోజీరావు గారు ఒక పారిశ్రామికవేత్త, లాభార్జన పరుడు, లాభార్జనతోటే మాత్రం చేశాడు. ఈయన ఏదో స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్న వాళ్ళలాగా, అటువంటి వాడికి ఏ గాంధీ గారితోటో ఎవరితోటో పోల్చుకున్న వాళ్ళలాగా ఆయనకు సంతాప దినాలు ప్రకటించడం అనేది ప్రజాస్వామ్యంలో అంత మంచిది కాదని మళ్ళీ ఒకసారి చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే అక్కడున్న ప్రభుత్వం కేర్ టేకర్ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గెలిచినప్పటికి కూడా ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఎవరి ఆర్డర్స్ తోటి చీఫ్ సెక్రటరీ ఈ విధంగా చేశాడో అర్థం కావటం లేదు. చీఫ్ సెక్రటరీకి ఈ అధికారాలు ఉన్నాయా? ప్రమాణ స్వీకారం చేయనటువంటి ముఖ్యమంత్రితోటి సంప్రదించి చేసేటటువంటి అధికారాలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే అది మంచిదే కాదు. అటువంటి పద్ధతులను తీసేసేయాలి. ఒకవేళ అధికారాలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం వెనువెంటనే ఇంటర్ఫియర్ అయ్యి అతని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళందరూ మన ముందుకు పోయి మన ముందు నుంచి వెళ్ళి ఉండవచ్చు, వెళ్ళకపోవచ్చు, మనతోటి ఉండవచ్చు. వాళ్ళందరికీ ఈ విధంగా సంతాప దినాలుగా ప్రకటించడం అనేది చాలా అరుదుగా జరుగుతుందో అనవసరమేమో అని అనిపిస్తుంటుంది. అందుకోసమని ఈ యొక్క చీఫ్ సెక్రటరీ మీద వెను వెంటనే నిర్ణయాలు తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వం ముందు ముందు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ముఖ్యమంత్రులకు భయపడి పనిచేసే అవకాశాలు వస్తాయి. మొగ్గలోనే తుడిచిపెట్టవలసిన అవసరం ఉంటుందని నా ఉద్దేశం. నా యొక్క అభిప్రాయం కనుక మీ అందరికీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు Kandibanda Narasimha Rao. నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. ఒకవేళ నచ్చితే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి.